హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ నాగమణి. ఈరోజు ఒక చిన్న వీడియో ద్వారా మీ ముందుకు మళ్ళీ వచ్చిన. మూడు నాలుగు రోజులు అవుతుంది కదా ఒక వీడియో కూడా పోస్ట్ చేయక. మనకు సలన్నం ఉన్నా కానీ వేడన్నంతో ఈ రెసిపీ అయితే చేసుకోవచ్చు. ఇంట్లో ఏం కూరగాయలు లేవు, లేకుంటే ఆరోగ్యం బాగాలేక తిన తినబుద్ధి కానప్పుడు గిన చేసుకోవచ్చు. చాలా సింపుల్గా ఉంది, టేస్ట్గా కూడా ఉంటుంది. ఎక్కువ ఐటమ్స్ కూడా అవసరం లేదు. నేనైతే ఇక్కడ నాకు అన్నంకు సరిపడా ఎల్లిపాయలు తీసుకొని మనం రోలు ఉంటే రోట్లోనైనా ఏం లేదు, కచ్చా పచ్చ దంచుకోవాలి. ఒక అర స్పూన్ అంతా జీలకర్ర వేసుకొని, కారం మనకు అన్నానికి సరిపడా కారం వేసుకొని కచ్చా పచ్చ దంచుకొని పక్కకు పెట్టుకోవాలి. అలాగే కడాయి పెట్టుకొని దాంట్లో అన్నానికి సరిపడా నూనె వేసుకొని జీలకర్ర ఆవాలు వేసుకొని ముందే దంచి పెట్టుకున్న ఎల్లిపాయ కారం కూడా అందులో వేసుకొని నూనెలో ఒక రెండు సెకండ్లే అటు ఇటు అననివ్వాలి, మాడనీయద్దు. మాడితే టేస్ట్ బాగుండదు. ఎల్లిపాయ కొంచెం నూనెలో వేగితే ఆ ఫ్లేవర్ మంచిగా వస్తుంది కాబట్టి ఒక రెండు సెకండ్లు అటు ఇటు అన్నాక మన కాడ ఉన్న అన్నం చల్లారబెట్టుకున్నా ఏం లేదు, వేడన్నాన్ని లేకుంటే నైట్ ఉన్న అన్నం అయినా ఏం లేదు, విప్పుకొని మళ్ళీ కడాయిలో వేసుకొని దాంట్లో ఉప్పు వేసుకొని అన్నం అంతా మంచిగా వేడైనాక ఉంచాలి. వేడైనాక తీసి ఉల్లిగడ్డతోటి సర్వ్ చేసుకొని తింటుంటే చాలా టేస్ట్ కూడా ఉంటుంది. పిల్లలకు స్నాక్స్ బాక్స్లలో కూడా పెట్టవచ్చు, సారీ లంచ్ బాక్స్లో కూడా పెట్టవచ్చు. పిల్లలకైనా కానీ టేస్ట్గా కూడా ఉంటుంది, మంచిగా కూడా ఉంటుంది. ఎల్లిపాయ కారము ఎప్పుడు మనం తినం కదా, ఏమైనా డెలివరీ అయిన వాళ్ళకే పెడుతుంటారు. అప్పుడప్పుడు ఇలా ఎల్లిపాయ కారంతో వేడి వేడి అన్నంలో వేసుకొని తింటుంటే కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. నా ఛానల్ నచ్చినట్టయితే షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. సపోర్ట్ చేయండి నా ఛానల్ ప్లీజ్.